అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, మరి మన కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, అభిమానులకి, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం బానిస పాలన నుంచి ఎంతోమంది గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, అంబేద్కర్ గారు, మన సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, ఇట్లా ఎంతోమంది మహానుభావులందరూ ఎంతో పోరాటాలు చేసి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రం సంపాదించారు. మరి అలాగే మనకి అంబేద్కర్ గారి ఇవాళ సంపూర్ణ గణతంత్రంగా మన రాజ్యాంగం ఓనుగా లిఖించడానికి ముఖ్యులు ఆయన. ఇవాళ మనం ఇంత అందరం ఉన్నాము, ఈ పొజిషన్లో ఉన్నాము, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరము అంటే కనుక ఆ రాజ్యాంగ ఫలితంగానే మనం. ఆయన ఎంతో ముందు చూపుతో అందరూ బడుగు బలహీన వర్గాలు అందరూ డెవలప్ అవ్వాలన్న ఉద్దేశంతో ఆయన ఆ రాజ్యాంగం ఎంతో శ్రమ కోర్చి రచించడం జరిగింది. అందుకని వారికి ఈరోజు నేను ఇక్కడ ఒక దళిత మహిళను ఎమ్మెల్యే అయ్యానంటే ముఖ్యంగా వారి రాజ్యాంగం ఫలితంగా, ఆ రిజర్వేషన్ ఫలితంగా కానీ, అలాగే ఉన్న ప్రతి మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పించాలి ఉద్యోగాల్లో కానీ, చట్టసభల్లో కానీ, ఇలాంటి అన్ని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు ఆయన. కనుక వారిని మేము జీవితకాలం మర్చిపోలేము. అలాగే ఇక ముందు కూడా వారి ఆశయ సాధనలో ముందడుగేస్తాము. ఇంత ముఖ్యమైన రోజున ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పొంగులేటి గారు, తుమ్మల గారు, అలాగే మన భట్టి విక్రమార్క గారైన మన మిగతా మంత్రివర్గ సభ్యులందరి సహకారంతో ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకంగా 4 పథకాలని ఇవాళ లాంచ్ చేయబోతా ఉన్నాము. ప్రతి మండలంలో కూడా ఒక్కొక్క విలేజ్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఈ 4 పథకాలు లాంచ్ చేయబోతా ఉన్నాము. మరి కాంగ్రెస్ ఏమిచ్చింది అనే వాళ్ళకి కాంగ్రెస్ ఏమి ఇవ్వలేదని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇచ్చిన గ్యారెంటీలు అన్నీ కూడా ఒకరోజు ముందు వెనక అవ్వచ్చు, మేము ఇవ్వము అని కాడి కింద పడేయట్లేదు కదా. అన్ని పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాము. ఇవాళ ప్రతిపక్షాలకి ఇది చెప్పపెట్టి లాంటి సమాధానం, మాటలతో కాదు చేసి చూపిస్తాం మేము అనేది కాంగ్రెస్ నినాదం. అలాగే ఇవాళ చేసి చూపిస్తా ఉన్నాము. ఇకనైనా ప్రతిపక్షాలు కొంచెం బుద్ధి తెచ్చుకొని పాలనలో మాకు సహకరించాలి, ప్రతి పనిని విమర్శించవద్దని వాళ్ళకి సభాముఖంగా తెలియజేస్తూ ఇవాళ మనం మరి ఒక్కసారి అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే చెప్తూ ఈ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.